లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి నశించాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నేడు కొమరంభీం జిల్లా వ్యాప్తంగా కూడా కేంద్ర కార్మిక సంఘాలతో పాటు AITUC ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రెబ్బెనలో గ్రామ పంచాయతీ వర్కర్స్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే కార్మికులు స్వతంత్రానికి ముందు ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టం నుంచి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను తీసి కార్మిక వర్గాన్ని కట్టు బానిసగా తయారు చేయాలనే ఒక కుట్రతోని నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేసిండు. ఆ నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి యథావిధంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కార్మికులందరినీ కూడా అంటే సంఘటిత అసంఘటిత కార్మికులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తున్నాం.
హలో హలో చెప్పు.
అలాగే గ్రామ పంచాయతీ కార్మికులు అంటే స్వాతంత్రం వచ్చిన కానించి ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థ స్టార్ట్ అయిన కానించి గ్రామ పంచాయతీ కార్మికులు అంటే ఈ పంచాయతీలో ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక రకాలుగా అంటే వివక్షకు గురైనప్పటికి కూడా వివక్షకు గురైనప్పటికి కూడా కార్మికులు పేద ప్ర అంటే బడుగు బలహీన యొక్క ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడడంలో ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ చాలా ఉపయోగపడుతుంది.
ఆ, ఆ, ఆ. తీసుకోలే తీసుకోలేదు. రెండు తారీఖు అన్నా కదా, రెండు తారీఖు అన్నయ్యా.
ముఖ్యంగా కరోనా సమయంలో వీళ్ళంతా కూడా తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అంటే శానిటేషన్ వర్క్ కానివ్వండి, లేకుంటే డ్రింకింగ్ వాటరు, ఈ అంటే వివిధ రకాలుగా అంటే మల్టీపర్పస్ విధానంతో అంటే ప్రభుత్వం ఎప్పుడైతే అది తెచ్చిందో ఆ ఆ విధంగా వీళ్ళంతా కూడా పనిచేస్తున్నారు.
ఆ, ఓ రెండు తారీఖు అని చెప్పిన నేను మీటింగ్లు ఉన్నా.
మేము ఈ వేదిక నుంచి ఒకటే డిమాండ్ చేసింది ఏంటంటే గ్రామ పంచాయతీ కార్మిక వర్గానికి అంటే శాపంగా మారినటువంటి ఈ మల్టీ పర్పస్ విధానం ఏదైతే ఉందో దీన్ని వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. పాత కేటగిరీ వాళ్ళు అంటే బిల్ కలెక్టరు, కారోబార్లు ఎవరైతే సీనియర్లు ఉన్నారో వీళ్ళందరినీ కూడా జూనియర్ అసిస్టెంట్గా అంటే జూనియర్ పంచాయతీ కార్యదర్శిగా నియమించాలని, అలాగే వీళ్ళందరికీ కూడా గ్రీన్ ఛానల్ ద్వారా జీవో నెంబర్ అరవై ప్రకారం ప్రతి నెల ఐదవ తారీఖు లోపు వేతనాలు చెల్లించాలని కోరుతున్నాం. ఇతర ఏదైతే డిమాండ్ అని కూడా, అలాగే స్కీమ్ వర్కర్లు ఉంటారు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనము, వీళ్ళందరినీ కూడా అంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అందరూ కూడా గ్రాట్యుటీ పది లక్షలు ఇవ్వాలి. అలాగే వీళ్ళందరినీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు, సమాన పనికి సమాన వేతనం. అలాగే ఇతర రంగాల్లో అంటే వివోఏలు కానివ్వండి, ఆర్టీసీ, సింగరేణి, హమాలి వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేసినాం. లేని పక్షంలో ఈ జూలై తొమ్మిది తారీఖు ఏదైతే కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, కార్పొరేషన్లు, ఈ కేంద్ర రాష్ట్ర సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతుందో ఈ జూలై తొమ్మిది తారీఖు జరిగేటువంటి సమ్మెను ఈ దేశంలో ఉన్నటువంటి యాభై కోట్ల మంది కార్మికులు పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నాలుగు.